Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి అల్లంతో ఒక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను. చూడండి, ఈ విధంగా నీట్గా ఫ్రెష్గా ఉన్న అల్లాన్ని మనం తెచ్చుకోవాలి. అల్లం అనేది మనకు ఫ్రెష్గా ఉండటం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదేవిధంగా క్వాలిటీ అనేది మంచిగా ఉండటం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అల్లాన్ని మొత్తం నీట్గా చేసుకొని దాన్ని పొట్టు అనేది తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకొని చక్కగా ఫ్రెష్గా కడుక్కోవాలి. కడిగిన అల్లాన్ని ఒక వన్ అవర్ పాటు ఆరబెట్టుకొని తర్వాత దాన్ని మిక్సర్ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. అయితే హాఫ్ కేజీ అల్లానికి నేను ఐదు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అల్లాన్ని మిక్సీ చేసుకుంటున్నాను. మిక్సీ చేసిన అల్లాన్ని మొత్తాన్ని పేస్ట్ తయారవుతుంది కదా, దాన్ని ఒక బౌల్లో కానీ గ్లాస్తో కానీ క్వాంటిటీ చూసుకోవాలి. నేను క్వాంటిటీ ప్రకారం చెప్తున్నాను కాబట్టి సైజు ఈ సైజ్ బౌల్ తీసుకొని దాంట్లో అల్లం నిండుగా వేసుకున్నాను. తర్వాత దాంట్లోకి షుగర్ను కౌంట్ చేసుకోవాలి. మనం ఏ బౌల్తో అయితే అల్లాన్ని తీసుకుంటామో అదే బౌల్తో ఒక బౌల్ నిండుగా ఫస్ట్ షుగర్ తీసుకున్నాను. తర్వాత సగం కంటే కొంచెం ఎక్కువగా, అంటే నిండుగా కాకుండా సగంగా కాకుండా మధ్య సైజులో లాగా తీసుకున్నాను. అంటే ఒక్క అల్లానికి ఒక్కటి పైన పెద్ద సగం చక్కెర అయితే తీసుకున్నాను. ఈ విధంగా టోటల్గా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని మనం ఆ బౌల్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈ రెసిపీ అనేది ఎక్కువగా పరిగడుపున తినడానికి చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు వర్షాకాలం అయితే నడుస్తూ ఉంది కదా, పైత్యం రావటం, జలుబు చేయటం, దగ్గు రావటము, తినాలని అనిపించకపోవటము, ఈ విధంగా రకరకాల ప్రాబ్లమ్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. వీటన్నిటికీ ఉపశమనంగా మనం దీన్ని తయారు చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నట్టయితే రోజు ఒక చిన్న స్పూన్ అంతా తీసుకొని మనం తిన్నట్టయితే హెల్త్కు చాలా మంచిది. వామిటింగ్స్ కాకుండా, జలుబు దగ్గు కాకుండా మనకు ఇది కాపాడుతుంది. దీంట్లో నిమ్మకాయల్ని వేస్తాము, తేనెను కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. కనీసమన్నా దీన్ని ఒక పది నిమిషాల పాటు ఈ విధంగా ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి నిమ్మకాయలు చెప్పాను కదా, ఐదు నిమ్మకాయల్ని కట్ చేసుకొని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. దాన్ని కనీసమన్నా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఆ నిమ్మరసాన్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. గింజలు ఏమైనా ఉంటే చూసి వడకట్టుకొని మనం ఇందులో కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనకు కలర్ అనేది కొంచెం చేంజ్గా వస్తుంది. దీంట్లో షుగరు, అదేవిధంగా పులుపు, అల్లంకి ఘాటు ఉండటం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా ఆ విధంగా వస్తుంది. పాకం వచ్చే స్టేజ్ ఏ విధంగా ఉంటుందో దాదాపు అంతే చూసుకోవాలి. కానీ పాకం అనేది రానివ్వద్దు. లైట్గా మనకు చేతి అనేది అతుక్కుంటే సరిపోతుంది. పాకం అనేది రాకుండా కొంచెం ముందుగానే తీసుకోవాలి.
ఈ విధంగా తీసుకున్న దాన్ని ఒక half an hour one hour పాటు పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం ఉడికిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత చల్లారనివ్వాలి. దీన్ని చల్లారిన తర్వాత దీంట్లోకి తేనె ఉంటుంది కదా, ఆ తేనెను మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇది ఉడికిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది కదా, తర్వాత తేనెను వేయటం వల్ల కొంచెం పల్చగా అవుతుంది. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.